ఈరోజు మనతో పాటు బీఆర్కే న్యాయవేదిక ప్రోగ్రాంలో జాయిన్ అవ్వడానికి కూడా ex army major Sunil Shetty గారు కూడా ఉన్నారు.
Oh! హుహు.
సో ఒకసారి సార్ని కూడా లైవ్లోకి తీసుకుందాం.
Welcome sir.
Sunil Shetty గారు నమస్కారం అండి. Sir good evening.
Good evening good evening.
ఎలా సార్ operation sindoor సక్సెస్ అవ్వడాన్ని ఎలా చూస్తున్నారు మీరు?
దాని ముందు ఒక మీరు ఒక ప్రశ్న అడిగారు కదా, ఆ, అక్కడ సివిలియన్స్ కూడా చచ్చిపోయారని మనం మనం చేసిన అటాక్లో పాకిస్తాన్ ఆ, తరఫును.
అవునవును.
అక్కడ ఒక తేడా ఉందండి దీంట్లో.
ఉమ్.
కొలెట్ ఆర్మీలో మనం కొలెటరల్ డ్యామేజ్ అని అంటాం.
ఉమ్.
యాజ్ ఆర్మీ ఆపరేషన్లో, మిలిటరీ ఆపరేషన్లో as a India responsible nation మనము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. దాంట్లో ఒకవేళ ఏమైనా సివిలియన్స్ దాంట్లో టార్గెట్ అయ్యారనుకోండి, we are not gone and targeted them. మనం టెర్రరిస్ట్ని టార్గెట్ చేశాము. కానీ కోలాటరల్ డ్యామేజ్లో ఒకవేళ కొన్ని సివిలియన్స్ చచ్చిపోయారు అనుకోండి, that is not part that is not our mistake. We are not like the terrorist.
Sir
వాళ్ళు వచ్చి సివిలియన్ని, టూరిస్ట్ని పట్టి మరీ చంపారు.
సార్ కొలాటరల్ డ్యామేజ్‌లో మన ఇండియన్స్ ఏమైనా ఉన్నారా?
మనం వెళ్ళాము టు టార్గెట్ The terrorist. దాంట్లో ఒకవేళ కొలాటరల్ డ్యామేజ్లో ఎవరన్నా if somebody is died, that is not our responsibility.
కొలాటరల్ డ్యా Sir collateral డ్యామేజ్‌లో మన Indians ఉన్నారా?
Just wanted to from a military stand. Sorry
వినిపిస్తుందా?
సార్ సునీల్ గారు వినిపిస్తుందా అండి?
సార్ ఓకే.
కాదండి, బ్రేక్ అవుతుంది వాయిస్.
సార్ Collateral డ్యామేజ్‌లో మన ఇండియన్స్ ఎవరైనా ఉన్నారా?
Yes madam.
Indian army anyone?
లేదండి లేదండి నో. యాజ్ పర్ సి మన యాజ్ అ యాజ్ అ కంట్రీ మనది ఒక పాలసీ. ఒకవేళ మనది ఏదైనా డ్యామేజ్, డిస్ట్రక్షన్ ఏదైనా అయితే, whether it is air force, army, navy, ఎక్కడన్నా కానివ్వండి, వెదర్ బార్డర్లో, అక్రాస్ the border, మనం ఎప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. We declare it, we don't hide. పాకిస్తాన్లో కాదు, పాకిస్తాన్లో కార్గిల్ టైంలో మీకు మీరు ఎన్ని ఉంటారు, వాళ్ళ సోల్జర్స్నే వాళ్ళు రిఫ్యూజ్ చేశారు వాళ్ళ డెడ్ బాడీస్ రిటర్న్ చేయడానికి.
అవును. డిసోన్ చేసుకున్నారు.
India is not like that. India is the responsible nation. మనం మన సోల్జర్స్ని కానివ్వండి, మన సివిలియన్స్ని కానివ్వండి, ఎక్కడైనా ఉంటే we take responsibility and take it back. So ఈ దీంట్లో ఎప్పుడు దాకా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు, గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇవ్వదు, we have to go with this understanding that there has been no collateral damage or casualty from Indian side.
okay.
Same thing happen during Uri attack, Uri surgical strike maybe sir. And also ninety నైన్‌లో డిసౌండ్ చేసుకున్నట్టు ఇప్పుడు కూడా వాళ్ళు పాకిస్తాన్ లోకలైట్స్ వాళ్ళ ఓన్ రెసిడెన్స్‌ని వాపస్ తీసుకుంటలేరంట కదా!
Yes yes yes
వాఘా బార్డర్ దగ్గర they they not taking any.
ఇప్పుడు చూడ చూడ అదే కదా, వాళ్ళు సిటిజన్స్, వాళ్ళకు పాస్పోర్ట్స్ ఉంది, వాళ్ళకి తీసుకు అంటే సి నేషన్ అంటే దేనంటారు? People with people are people ఉంటేనే కదా నేషన్ ఇది.
అవును.
Just piece of land is not nation. అట్లా అలా ఉంటే Antarctica would have been nation కదా.
Yeah!
It's Iceland. So when they when there are people, ఆ పీపుల్నే మనం నేషన్ అంటాము. So as a nation, when you refuse your own people, that is no more nation.
There is no more country. So we're different. అదే మన మనకు పాకిస్తాన్కి అదే తేడా అండి.
Correct sir, true true.
అంటే ఇక్కడ ఆపరేషన్ గురించి మనం మాట్లాడుకుంటే సునీల్ శెట్టి గారు, ఇప్పుడు ఈ ఆపరేషన్ అనేది ఏ ఏ శాఖల, అంటే భారత రక్షణ దళాల్లో ఏ ఏ శాఖలు ఇందులో పాల్గొనడం జరిగింది?
చూడండి, ఏ ఆపరేషన్ కానివ్వండి, ఆల్ త్రీ లెవెల్స్లో మాట్లాడతారు. ఎందుకంటే ఆపరేషన్ ఒక సింగిల్ యాక్ట్ అని కాదు, దాంట్లో మనం కంటింజెన్సీ ప్లాన్స్ కూడా చూసుకోవాలి. అంటే మనం ఇలా చేస్తే ఇలా అవుతుందా, అలా అవుతే మనం ఇంకేమైనా చేయాలా అలాని. సో మీరు చూడండి, ఇండియా ఏం చేసింది, we deployed all the three services. దాంట్లో ఎయిర్ ఫోర్స్ ఉంది, నేవీ ఉంది, ఆర్మీ ప్లస్ సీక్రెట్ సర్వీసెస్, మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ అందరు పని చేస్తారు. ఒక ఆపరేషన్ ఎగ్జిక్యూషన్ కావచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, నేను నైట్ చేసింది air force, predominantly air force చేశారు, ఎయిర్ ఫోర్స్ చేసింది ఈ ఆపరేషన్. కానీ దాంట్లో ఆర్మీ is equally involved. ఎందుకు మనకు తెలిసింది, యాజ్ సూన్ యాజ్ you ఒక ఆపరేషన్ చేస్తే అక్కడి నుంచి రిటాలియేషన్ వస్తుందని. అదే అయింది కదా, morning Pakistan started shelling along the L O C border మన కాశ్మీర్లో. సో మనం అప్పుడు అప్పుడు ఏం చేయాలి, army has to be ready అనమాట. దానికి కౌంటర్ మెజర్ చేయడానికి, దానికి మళ్ళీ రెస్పాండ్ చేయడానికి. అదే మార్నింగ్ నుంచి నడుస్తుంది ఇన్ the in Kashmir ఏరియాలో. సో సేమ్ వే రాజస్థాన్ కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, మన పంజాబ్లో కానివ్వండి, అక్కడంతా army has to be ready. Plus high సీజ్లో navy also is ready మన అరేబియన్ సీలో. అలా execution may be by air force, but others also have to be involved. ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే, for example, let us a bowler is bowling. మన క్రికెట్ మనకు అందరికి మంచి తెలిసి ఉంటుంది కదా, క్రికెట్ ఫ్యాన్స్. ఒక బౌలర్ బౌల్ చేస్తుంటప్పుడు all the other other ten players also have to be equally involved in that. Only bowler bowl చేస్తే కాదు కదా. సేమ్ వే here ఆ యాక్షన్ అనేది last night last night air force చేసింది, కానీ on the ground army is involved, intelligence agencies are involved, plus navy is involved. ఎందుకంటే ఓవర్ సైట్ చూస్తున్నారు, అలర్ట్గా ఉన్నారు బార్డర్ దగ్గర సీజ్లో, so that no counter measure, ఏదైనా రెస్పాన్స్ వస్తే దాన్ని మళ్ళీ కౌంటర్ మెజర్స్గా తీసుకోవాలని.
సార్, ఈ మొత్తం ఆపరేషన్ వెనకాల సూత్రధారులు ఎవరు sir? Who is behind this?
C, A operations కానీ స్టార్టింగ్ మిలిటరీ ఆపరేషన్లో మిలిటరీ చీఫ్సే ఉంటారు, ఆర్మీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్, నేవీ. వాళ్ళని చేయాలంటే నేను మా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. When I did operations in north ఈస్ట్లో, బర్మాలో ఆపరేషన్ చేసినప్పుడు ఆర్మీ సీనియర్స్ మనకు ప్లాన్ ఇస్తారు. ఇంట దానికి దానికి ఆ ప్లాన్ దేని మీద ఉంటుందంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీద ఉంటుంది. ఇలా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, ఇక్కడ ఉంది, ఇది ఇది this is the actual ground situation, దానికి ఏం చేయాలా అని. దాని తర్వాత ఏమవుతుందంటే సీనియర్ లీడర్ డిసైడ్ చేస్తారు, మిలిటరీ లీడర్స్ ఇలా చేయాలని. దాని తర్వాత ఆ ఎగ్జిక్యూషన్ ఉంటారు కదా, ఫైనల్ ఎగ్జిక్యూషన్. ఇప్పుడు నేను రాత్రి ఎవరు చేశారు, ఆ పైలట్స్ ఎవరు వెళ్ళి అక్కడ చేశారో వాళ్ళ మీద ఉంటుంది ఫైనల్ ఎగ్జిక్యూషన్. వాళ్ళు డిసైడ్ చేయాలి ఆన్ గ్రౌండ్ ఎలా చేయాలని. సో ఇదంతా it starts with intelligence, then military military chiefs or leaders, leadership, then execution. అది రెడీ అయిన తర్వాత plan, then it has it goes to the Prime Minister. ఇలాగైనా మోదీ గారు ఏమన్నారు? I give full freedom to the armed forces, వాళ్ళు ప్లాన్ చేయండి, it is up to them what time, where, how to do it.
Right sir. Right.
కానీ ఆ approval stamping stamp final decision ఎవరిది ఉంటుంది?
Right.
ప్రైమ్ మినిస్టర్దే, the head of the nation.
Yeah.
ఇంకెవరు చేయలేరు. ఎందుకంటే ఓల్డ్ మనకు ఇండియా భారతదేశంలో కొంచెం there are been examples, incidences where the where the leadership chickened out.
Restrictions. Right.
Last last టైంలో మీరు వింటారు, ఒక పెద్ద బిగ్ ఆపరేషన్ బ్రాస్ ట్రాక్ అని ఉండేది.
True.
అది it was supposed to be అంటారు మా seniors, it was supposed to be military action, కానీ దాన్ని ఎక్సర్సైజ్ కింద మార్చేశారు ప్రెషర్లో వచ్చి. So we're lucky that we have a leadership who is ready to bell the cat.
Right sir, right sir.
ఒక ఆపరేషన్ వచ్చిన తర్వాత ఒక్కసారి కాదు చూడండి, ఒక్కసారి మనం ఫ్లూక్ అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే free.
ఇది third time one leadership of ten ఇయర్స్లో ఒక లీడరు మూడు సార్లు అలాంటి డిసిజన్ తీసుకున్నారంటే that shows what how tough and how confident the leader is.
True sir, hundred percent true.
అవును.
ఎందుకంటే ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం కూడా చాలా పెద్ద విషయం. ఇప్పుడు మీ ఆర్మీకి ఎంత స్టఫ్ ఉన్నా, ఎంత టాలెంటెడ్ స్కిల్డ్ ఉన్నా కూడా, మన దగ్గర ఎంత మిసైల్స్ ఉన్నా, ఎంత టెక్నాలజీ ఉన్నా, end of the day what matters is someone giving free hand. So ఆ ఫ్రీ హ్యాండ్ ఆర్మీ వాళ్ళకి ఇవ్వడం is really appreciatable.
అంతే.
So ఈ పక్క పెడితే సార్, ఈరోజు మాక్ డ్రిల్ అనేది ఒకటి చెప్తా ఉన్నారు. సో ఈ షాడోలో ఇది చేశారా? Is there anything link up to both of the things?
<laughs> చూడండి, మోదీ మోదీ గారి గురించి ఒకటి వెరీ ఇంట్రెస్టింగ్ అదేంటంటే, వాడు చెప్ వాడు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి.
Strategy strategy
అంటే వాళ్ళు అంటారు కదా, looking looking London talking Tokyo అని.
correct.
అక్కడ చూస్తారు, ఇక్కడ చేసేస్తారు, అంతే కదా.
అవును సార్.
అయితే నిన్న మాక్ డ్రిల్ అంటే మాక్ డ్రిల్స్ అనేది ఒక నార్మల్ ప్రాసెస్ ప్రాసెస్ అండి. డ్యూరింగ్ కాన్ఫ్లిక్ట్ టైంలో ఒకవేళ ఏదైనా అవుతుందంటే mock drill become very normal thing. కానీ అది ఎలా చేస్తారంటే ఇప్పుడు నిన్న not only mock drill, మీరు నిన్న వెళ్ళి మోదీ గారి ట్వీట్ చూస్తే as a Prime Minister, as a leader, he was he was his body language, his work ఎలా ఉండేదంటే nothing is happening, everything is normal. For for Prime Minister it was like another day in the office.
ఓ
వచ్చారు, he tweeted about the British, what they what they did with the agreement with British, free trade agreement అని అది చెప్పేశారు. మాక్ డ్రిల్ వచ్చేసి డిక్లేర్ చేసేసారు. ఇదంతా ఏంటిది? ఎనిమికి you know diverting their attention and అంటారు కదా, ఇక్కడ చూపించాలి, అక్కడ చేసేయాలి పని.
War strategy.
అదే అయిందండి. ఇంకొకటి మీకు ఒకటి చెప్తాను. నిన్న ఇంకొకటి ఈరోజు రాజస్థాన్లో they said, నిన్న చెప్పారు రాజస్థాన్లో we will doing a major exercise అని. అది ఏంటిది? బై యూజింగ్ ఎయిర్ ఫోర్స్ చేస్తామని.
అవును.
సో టిపికల్ ఏమవుతుందంటే ఇది ఒక rule both countries between between India and Pakistan మనకు ఒక రూల్ ఉంది. ఆ, అదేంటంటే if there are any major exercise అవుతుందంటే మనం రెస్- వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలా, ఏం చేస్తున్నాం, ఎక్కడ చేస్తున్నాం అని. అంటే ఇది అరౌండ్ అరౌండ్ the year నడుస్తూనే ఉంటుంది ఇలాంటి ఎక్సర్సైజెస్. నేను కూడా ఆర్మీలో ఉన్నప్పుడు రాజస్థాన్లో చేసాం ఎక్సర్సైజెస్ ఇలాంటిది. సో అక్కడి నుంచి కూడా అదే అవుతుంది. సో నిన్న ఇండియా ఏం చేసింది అంటే ఇది డైవర్షన్ టాక్టిక్స్ అనమాట. దే చెప్పారు we're going to do major exercise, అది కూడా ఎయిర్ ఎయిర్ అసెట్స్ తీసుకొని ఎయిర్ ఫోర్స్ ద్వారా చేస్తాం పెద్ద ఎక్సర్సైజ్ అని చెప్పారు. అయితే దాని అర్థం ఏంటిది? ఎవ్రీబడి న్యూ రఫాల్స్ ఇదంతా మిగ్స్ మిరాజెస్ అన్ని దాంట్లో ఇన్వాల్వ్ ఉంటుందని, సుఖోయిస్. సో న్యాచురల్ ఏముంటుంది, enemy what will be enemy's reaction, ఓహో ఇక్కడ నడుస్తుందా, let us observe this అని. సో వాళ్ళ అటెన్షన్ అంతా, ఎందుకంటే వాళ్ళు కూడా ఎలా అనుకుంటున్నారు, మేబీ ఎక్సర్సైజ్ అని రా నైట్లో అటాక్ చేసేస్తే రాజస్థాన్ తరఫు నుంచి.
Okay.
So probably they were looking at Rajasthan, మనం ఇక్కడ చేసేసాం attack.
Yes.
That is the deception.
War war strategy sir.
Mock drill చెప్పేసి.